వివేచించగలిగిన జ్ఞానాన్ని నాకు దయచేయి ప్రభువా అని అడగాలి. ఈ ప్రార్థన దేవునికి అనుకూలమైనదంట. మిగతా బైబిల్లో వందల రకాలైన ప్రార్థనలు చేసిన వారు ఉన్నారు, అంగలార్చిన వారు ప్రార్థన ఉన్నారు. అన్నా ప్రార్థన చేసిన దేవుని మందిరంలోకి వెళ్ళింది, దేవుని దృష్టికి అనుకూలమైన ప్రార్థన అని రాయబడలే. దావీదు ప్రార్థన చేశాడు, అనుకూలమైన ప్రార్థన అని రాయబడలే. దానియేలు ప్రార్థన చేశాడు, 21 రోజులు ఉపవాసం ఉండి, కానీ అనుకూలమైన ప్రార్థన అని రాయబడలేదు. ఎందుకంటే ఈ ప్రార్థన దేవుని దృష్టికి అనుకూలమైన ప్రార్థన. అంటే ఏ ప్రార్థన? ఏ ప్రార్థన? మంచి ఏంటో చెడేంటో వివేచించగలిగిన జ్ఞానాన్ని ఇవ్వమని అడిగే ప్రార్థన, అది అనుకూలమైన ప్రార్థన అంట. హల్లెలూయా. ఈ రోజున నా ప్రియమైన సంగమా, సహోదరి సహోదరులారా, నీకు ఏం కావాలా? మొదటి వివేచించగలిగిన జ్ఞానం కావాలి.